Hi friends, welcome to my channel. పిల్లలు ఎక్స్కర్షన్ కోసమని స్కూల్ బస్లో అడవి మార్గాన వెళ్తూ ఉండగా తీవ్రవాదులు ఆ బస్ పైన దాడి చేస్తారు. తీవ్రవాదుల దాడికి బస్లోని పిల్లలందరూ గజగజ వణికిపోతూ ఉంటారు. పిల్లలు అలా వణుకుతుండగా ఏమాత్రం కనికరం లేకుండా వాళ్ళందరినీ తీవ్రవాదులు కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధిస్తారు. ఇక బస్ పైన దాడి చేసి పిల్లల్ని కిడ్నాప్ చేసిన తీవ్రవాదులు అని న్యూస్ తెలుసుకున్న అమర్, బాగి పరుగు పరుగున అడవికి బయలుదేరుతారు. పిల్లల్ని కాపాడి తీసుకురావడానికి అమర్, బాగి ఇద్దరు బయలుదేరుతారు. పిల్లలేమో భయపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక పిల్లల్ని కాపాడడానికి వెళ్తున్న అమర్, బాగీల బస్కి ఎదురుగా ఒక పెద్ద అఖండ సర్పం ఎదురవుతుంది. పిల్లలు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ అడవిలో దిగిన అమర్కి అఖండ సర్పం కనబడుతుంది. ఆ అఖండ సర్పం అమర్ పైన దాడి చెయ్యబోతూ ఉంటుంది. ఆ చీకట్లో అమర్ ఆ అఖండ సర్పాన్ని ఎదిరిస్తూ దానిపైన దాడి చేస్తూ ఉంటాడు. అమర్ కోసం అప్పుడే వెతుక్కుంటూ వచ్చిన బాగి టార్చ్ లైట్తో అమర్పై దాడి చేస్తున్న అఖండ సర్పాన్ని, అఖండ సర్పాన్ని అడ్డుకుంటున్న అమర్ని చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక ఆ అఖండ సర్పం నుండి అమర్ని బాగి ఏ విధంగా రక్షించనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.